నా పేరు దీప్తిక. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల హనకనహల్ గ్రామంలో ఐదవ తరగతి చదువుతున్నాను. మీకు కనిపిస్తున్న నలభై పదాలను ఆర్డర్లో రివర్స్లో చెప్తాను. మేట, జాలువారు, క్షేమం, దృశ్యం, లంక, వాగు, బాట, పొద్దు, బారులు, కదం తొక్కు, సందెవేళ, కామధేనువు, భువి, పతకం, స్తోత్రము, యోధ, చమత్కారం, పారాయణం, జీవం, జానపదం, వలస, అడుగు, కీలక పాత్ర, సూక్తి, పీఠం, యోగం, స్వర్గఖండం, జనించుట, తెంగు, కాలిడు, భారతి, గర్భము, సోకు, అనంతం, కనకం, పౌరులు, బాలగీతములు, భూతలి, దృశ్యం, కష్టం, కష్టం, దృశ్యం, భూతలి, బాలగీతములు, పౌరులు, కనకం, అనంతం, సోకు, గర్భము, భారతి, కాలుడు, తెంగు, జనించుట, స్వర్గఖండం, యోగం, పీఠం, సూక్తి, కీలక పాత్ర, వల అడుగు, వలస, జానపదం, జీవం, పారాయణం, చమత్కారం, యో యోధ, స్తోత్రము, పతకం, భువి, కామధేనువు, సందవేళ, కదం తొక్కు, బారులు, పొద్దు, బాట, వాగు, లంక, దృశ్యం, క్షేమం, జాలువారు, మేట. Thank you.